అంగన్వాడీ కార్యకర్తలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని పెద్ద ఎత్తున మహిళలు బీఆర్సీ నుంచి వైఎంసీ గ్రౌండ్ వరకు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ భానుశ్రీ, సిపిఎం నాయకులు నాగేశ్వరరావు, కుమార్ తదితరులు, అంగన్వాడీ వర్కర్స్ కార్యకర్తలు కుమార్ తదితరులు, అంగన్వాడీ వర్కర్స్ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంగన్వాడీ వర్కర్స్ వైఎంసీ గ్రౌండ్ నందు ఉన్న యేసుప్రభు విగ్రహం వద్ద ప్రార్థనలు చేపట్టారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, క్రిస్మస్ పండగ రోజున పిల్లా పాపల్ని ఎత్తుకుని రోడ్డున పడ్డా, ఇప్పటికైనా నీ మనసు కరగాలని ప్రార్థన చేపట్టారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
రూపాయలను అమలు చేయాలి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా అమలు చేయాలి. ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీల ప్రభుత్వ ఉద్యోగులుగా వరకు ఇవ్వాలి. అంగన్వాడీలకు కనీస వేతనం 26,000 రూపాయలను.
ఇప్పటికైనా సరే మీ మనసు మార్చుకుని
మా అందరికీ నమస్కారం. మనం 26,000 అనేటటువంటిది సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి తీర్పు. సుప్రీంకోర్టు ఇప్పుడుండే పరిస్థితుల్లో ఒక కనీసం ఒక కుటుంబం జీవించాలంటే 26,000 లేనిదే ఏ కుటుంబం కూడా జీవించదు అనేటటువంటి ఒక తీర్పు చెప్పింది. కానీ దాన్ని అమలు చేయమని చెప్తున్నాం. నువ్వు కూర్చో.
అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు గత 14 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ వాళ్ళ న్యాయమైన కోరికలు సాధించుకోవడం కోసం సమ్మె చేయడం జరుగుతోంది. అందులో భాగంగానే వాళ్ళ 14వ రోజు నేను కూడా వాళ్ళకి సంఘీభావం తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. దాదాపుగా 2004 నుండి నాకు ఆ సంస్థతో అందరితో కూడా అంగన్వాడీ వర్కర్స్ అందరితో కూడా వాళ్ళకి అనుబంధం మాకు. ఎందుకంటే 2 సంవత్సరాలు నేను రీజనల్ ఆర్గనైజర్గా పనిచేసింది 2 జిల్లాలు, నెల్లూరు, ఒంగోలు జిల్లాలకి. అప్పటి నుండి నేను చూస్తున్నాను వాళ్ళు గర్భిణీ స్త్రీలను కానీ అటు పిల్లల్ని కానీ ఎంతగా తల్లి తర్వాత తల్లిలాగా లాలించి వాళ్ళకి పౌష్టికాహారం అందించి ఈరోజు పౌష్టికాహారం లోపం లేని రాష్ట్రంగా దేశంగా తీర్చిదిద్దాలి అంటే అది మొత్తం వాళ్ళ చేతుల్లోనే ఉంది. అలాంటి సేవలు అందించడంలోనే కాకుండా గతంతో పోలిస్తే ఈరోజు వాళ్ళ మీద పనిభారం కూడా చాలా పెరిగింది. ఎందుకంటే మినిట్ టు మినిట్ గవర్నమెంట్కి అంత ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేయడం కోసం ముఖ్యంగా వాళ్ళకి IT ఉద్యోగస్తులు పనిచేసినట్టు వాళ్ళు చేస్తూ ప్రతి ఇన్ఫర్మేషన్ని ఫొటోస్తో సహా ఈరోజు గవర్నమెంట్కి పాస్ ఆన్ చేస్తూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతోంది. అలా పని భారం పెరిగిన తర్వాత వాళ్ళ బాగోగులు కూడా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. సో వాళ్ళ న్యాయమైన కోరికలు ఇటు గ్రాట్యుటీ కానీ కనీస వేతనము లాంటి న్యాయమైన కోరికలు తప్పకుండా తీర్చి వారికి కూడా చేదోడు వాదోడుగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి గవర్నమెంట్ వారి తరఫున ఈరోజు నేను కూడా వాళ్ళ సంఘీభావం తెలుపుతూ గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళ యొక్క న్యాయమైన కోరికలు తీర్చాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను.
గతంలో.